బ్యాక్డ్రాప్లో చంద్రబాబు నాయుడు బొమ్మతో కూడిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం
ఇక్కడ
ఈసారి వినూత్నంగా విద్యాశాఖ వారు
కార్యక్రమాన్ని కార్యక్రమాన్ని
బుక్స్ మీద కానీ వెనకాల ఫ్లెక్సీ మీద కానీ పసుపు రంగులు కానీ పసుపు రంగు సొక్కాలు కానీ ఏమీ లేకుండా ఎక్కడా పార్టీకి సంబంధించి
కార్యక్రమాన్ని తర్వాత చాలా చాలా వాటి
కాకుండా ఇది అభివృద్ధి పార్టీ అంటూ,
రాబోయే చట్టాలన్నీ
ఇది అభివృద్ధి ప్రభుత్వం, ఇది సంక్షేమమైన ప్రభుత్వం, ఇది ప్రజల ప్రభుత్వం, ఇది అమ్మ నాన్న విద్యార్థి ఉపాధ్యాయులు కలుసుకునే ఒక వేదిక అవ్వాలని ఆయన ఇక్కడి నుంచి ఈ ప్రోగ్రాం స్టార్ట్ చేయటం, అదే టైంలో అనేక ప్రాంతాల్లో మన డిప్యూటీ సీఎం గారు కానీ మీ అనేక రకాల నాయకుల మధ్య ఒక అవగాహన ఏర్పాటు చేసి ఏ వార్డుకి ఆ నాయకుడు, ఏ స్కూల్ దగ్గరలో ఉన్న ఆ పార్టీ నాయకులు కూడా అందులో అటెండ్ అవ్వండి, విద్యార్థి తల్లి తండ్రుల్ని ఈ వేదికకి తీసుకురండి అని ముందస్తుగా తెలియజేసి ఈ కార్యక్రమం ఒక మెగా ఈవెంట్ లాగా ఒక పండుగ వాతావరణంలో కని విని మనం చూడని విధంగా చాలా గొప్పగా చాలా సింపుల్గా చేయటం జరిగింది.
విద్యార్థికి విద్యార్థులకు
గత ఇప్పుడు కూడా కోన రఘుపతి గారు ఉన్నారు. ఆయన నిన్న ప్రెస్ మీట్ పెట్టారు. మంచిని మంచి అని అనుకోవాలా, అభివృద్ధిని ఒకసారి పొగడాలా, మా గురించి ఎందుకు పట్టించుకోలేదు, నేను పూర్వ విద్యార్థిని,
bapatla
మాకెందుకు తెలియజేయలేదు అని మాట్లాడుకోవటం, ఇది ఒక ప్రభుత్వ కార్యక్రమంగా విద్యాశాఖ వారు నిర్వహించిన కార్యక్రమం.
సార్ విద్యార్థులు మాట్లాడలేదు.
దీనికి విద్యాశాఖ వారు పిల్లల గురించి, పిల్లల భవిష్యత్తు గురించి, తల్లిదండ్రుల గురించి, స్కూల్స్ గురించి, స్కూల్లో ఉన్న సదుపాయాల గురించి ఇవన్నీ మాట్లాడండి.
విద్యార్థులు.
ఇంకా అనదర్ డెవలప్ ఏమైనా ఉంటే మీరు ప్రైవేటుగా సీఎం గారికి తెలియజేయండి అని చెప్పటం, అందులో భాగంగా నేను కూడా అట్లాగే మాట్లాడటం జరిగింది.
కానీ వివిధ డిపార్ట్మెంట్ల నుంచి డిపిఆర్ల రూపంలో తీసుకుని ఇటు టూరిజం డిపార్ట్మెంట్, అటు వచ్చేసి మెడికల్ కాలేజీ, మరలా ఇక్కడ వచ్చేసి మున్సిపాలిటీ, అలాగే మనం బయటికి వెళ్తే అగ్రికల్చరు, అగ్రికల్చర్లో ఉన్న లోపాలు, కాలువలు, మంచినీటి సదుపాయాలు, రెండో ఓవర్ హెడ్ ట్యాంకు, ఇలా ఎన్నో కార్యక్రమాల గురించి దగ్గర దగ్గరగా 35 రకాల రిప్రజెంటేషన్స్ వివిధ శాఖల ద్వారా సేకరించి నేను అందించడం జరిగింది. అందులో కొన్ని స్పెషల్గా ప్రస్తావన చేశాం. కొన్ని మడ అడవుల్లో న్యాచురల్గా ఫామ్ అయిన కాలువ ద్వారా బోటు షికారు అని మనం తెలుసుకునే సందర్భంలో మనం ఒకటి ఈరోజు గుర్తించాలి. ఎంతో అట్టహాసంగా 2 సంవత్సరాల 11 నెలలు దాటి అది శంకుస్థాపన అయింది మెడికల్ కాలేజ్. ఈ 3 సంవత్సరాల్లో కొంతమేరకు పునాదులు చేశారే తప్పించి ఈ 3 సంవత్సరాలు 2024లో అడ్మినిస్ట్రేషన్స్ మేము ఎంబీబీఎస్ కొత్తగా జాయిన్ అయ్యి అందులో పాఠాలు చెప్పటం బిగిన్ చేస్తాం అని ప్రగల్భాలు పలికిన ఆ వ్యక్తులు మరి ఇంతటితో ఎందుకు ఆపేశారు, అప్పుడు వరకు ఏం సాధించారు అని నేను అడుగుతున్నాను. నాబార్డ్ రుణం ఎంత డ్రా చేశారు, మెడికల్ కాలేజీకి ఎంత ఖర్చు పెట్టారు, అది ఇప్పుడున్న మన కోనా రఘుపతి గారికి ఆ విషయం తెలుసా తెలవదా? ఇలా ప్రశ్నించుకుంటా పోతా ఉంటే గత ప్రభుత్వంలో ఎన్నో అవకతవకలు. రోడ్డు గురించి మాట్లాడుకుంటే మెయిన్ రోడ్డు పక్కనే ఉన్న డ్రైనేజీ వ్యవస్థ ఈరోజు ఎట్లా ఉందో అనేది మీరు చూడండి. మనందరం కలిసి వెళ్ళి ఎక్కడ తీసినా సరే 3 ఫీట్ నుంచి 4 ఫీట్ వాటర్ దాని లోపల అలాగే ఉంది. ఎటు వాటం పెట్టాలి, లోపలే లోపలే పడిపోవటం, పైనేమో ప్లాట్ఫామ్ వేసేయటం, కనీసం డ్రైన్లు కలపకుండా ఎక్కడెక్కడ వదిలేస్తూ ఇటు నేషనల్ హైవే నుంచి ఇచ్చిన ఈ డ్రైనేజీలు ఎవరైతే పూర్తి చేశారో ఆ కాంట్రాక్టర్లకి, ఎవరైతే లైన్స్ మధ్యలో స్తంభాలు వేయడం, ఇటువంటి స్థితి మీకు తెలుసు, నాకు తెలుసు, బాపట్ల రోడ్ల మీద తిరిగే ప్రజలందరికీ తెలుసు. దానిని మార్చడం కోసం నేను మళ్ళా ఈరోజు ప్రయత్నం చేస్తాను. అది తీసి పక్కన వేయాలంటే ఎలక్ట్రిసిటీ వాళ్ళు డబ్బులు అడుగుతారు, అది వాళ్ళ ప్రాబ్లం అని మున్సిపాలిటీ వాళ్ళు వీళ్ళు చెబుతారు. కానీ సమస్య చూస్తే డిపార్ట్మెంట్లది కాదు, ఆ రోజుల్లో పాలించిన పాలకులది, ప్రభుత్వానిది అని నేను తెలియజేస్తాను. అది ఈరోజు మేము సరిచేయటానికి ముందుకెళ్తున్నాం, ముందుకు వెళ్తాం. అట్లాగే కనీసం ఏ విషయం గురించి మాట్లాడలేదు. సీఎం గారు ఎన్నో వరాలు జల్లు ఇస్తారు అని చెప్పారు.
వేసేసేయాలనా మర్చిపోయినా.
వరాలు జల్లు అగ్రికల్చర్ కాలేజీలో పెట్టినప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అప్పటి ముఖ్యమంత్రి గారు ఎస్ఎస్ ట్యాంక్ ఇస్తానని ఆ రోజు వరం ఇచ్చారా లేదా? అది ఎన్ని సంవత్సరాలు అయింది? ఎస్ఎస్ ట్యాంక్కి మీరు ఏమైనా ప్రయత్నం చేశారా లేదా? నేను ఆ స్కూల్లో చదివిన పూర్వ విద్యార్థిని, నాకెవరూ ఏమీ చెప్పలేదు, అదంతా కలయి తిరిగారు, డెవలప్మెంట్ కనపడలేదా అని అన్నారు. తెలుగుదేశం ప్రభుత్వంలో అప్పటి సీఎం మన నారా చంద్రబాబు నాయుడు గారే 2014 నుంచి 19 మధ్యలో ఆ స్కూల్లో అదనపు తరగతుల కోసం 3 అంతస్తుల బిల్డింగ్ అలాట్ చేసి 1,75,00,000 ఖర్చు పెట్టి అది కట్టడం జరిగింది. తర్వాత మీ గవర్నమెంట్లో నీరు చెట్టు, నాడు నేడు, సారీ నీరు చెట్టు కాదండి, నాడు నేడు కింద ఒక 40 లక్షల రూపాయలు అలాట్ చేయటం జరిగింది. అప్పుడు కాంట్రాక్టర్కి కనీసం మీ ప్రభుత్వంలో డబ్బులు కూడా ఇవ్వకుండా 5 ఏళ్ల కాలంలో ఆ స్కూల్ ఏమాత్రం పూర్తి చేయకుండా, నేను వాళ్ళు అక్కడ చదువుకున్న స్టూడెంట్ని ఎంతో ఆకాంక్ష విద్యను ఎంతో డెవలప్ చేయడానికి శ్రమ పడ్డానని చెప్పే మన ప్రియతమ నేత, వైసీపీ నాయకులు, మనందరం మెచ్చి గెలిపించిన కోన రఘుపతి గారు ఏం చేశారు, ఏం చేస్తున్నారు, ఈరోజు ప్రశ్నించే నైతిక విలువలు ఆయనకు ఏమాత్రం ఉన్నాయా లేదా అని నేను ప్రశ్నిస్తాను. ఎందుకంటే 5 సంవత్సరాల్లో అది ఏమి చేయలే.
స్టూడెంట్స్ అన్ని గదుల్లో చదువుకోబోతున్నారు. ఓన్లీ జూన్ నాటికే ఒక నెల అటు ఇటు అది పూర్తి చేస్తాం. ఇది December, January, February, March, April, May, June 7 నెలల్లో ఇప్పుడు ఉన్నదాన్ని పూర్తి చేసి ఆ స్కూల్ బిల్డింగు కొత్తగా నిర్మించి మరలా మా ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ బాబు చేతుల మీదుగా అది ప్రారంభం చేస్తాము అని ఈరోజు నేను తెలియజేస్తాను. వాళ్ళు చేయలేని పని మేము చేస్తున్నాం. అలాగే ఈ స్టోరీలన్నీ మీరు చూశారు, విన్నారు. స్టోరీలు చెప్పే బ్యాచ్ కాదు, ఇక్కడ పనిచేసే బ్యాచ్ ఈరోజు వచ్చింది. ప్రజలు అండదండలతో వచ్చింది. అది ఎట్లా జరుగుతుందో రాబోయే రోజుల్లో మీరే చూడాలి అని తెలియజేస్తున్నాను. అదేమంటే పాపం అవగాహన లేదు ఇప్పుడున్న ఎమ్మెల్యేకి, అయినా వదిలేద్దాం, దాగి పెడదాం అని వ్యంగ్యంగా మాట్లాడతాం. వ్యంగ్యంగా మాట్లాడతాం బిగిన్ చేస్తే, ప్రజాప్రతినిధులు ఎలా పడితే అలా మాట్లాడతాం బిగిన్ చేస్తే, మేము అంతకన్నా గొప్పగా, నీట్గా, చాలా వ్యంగ్యంగా మేము కూడా మాట్లాడగలుగుతాం. మీరు నేర్చుకోవాల్సింది చాలా ఉంది. మేము నేర్చుకోవటానికి ప్రయత్నం చేస్తున్నాం. మీరు నేర్చుకుని కూడా పనిచేయటం చేతగాని వ్యక్తులు మీరు, మేము నేర్చుకుని పని చేయటానికి ప్రయత్నించే వ్యక్తులు మేము అని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాదు, అప్పుడు ఏం జరిగింది, ఎలా జరిగింది అని మీరు చూశారు. కానీ ఇప్పుడు ఏం జరగబోతున్నది అనేది మీరే చూస్తారు. నేను ఈ 6 నెలల్లో అందరికీ ఎప్పుడూ ఒకే మాట చెప్పాను, మాటలు చెప్పే వ్యక్తిని కాదు, పని చేసే వ్యక్తిని, మాటలు నేను చెప్పను అని. అందుకే జనరల్గా విలేకరుల సమావేశాలు కూడా తక్కువగా పెడతా ఉంటాను నేను. కానీ ప్రజలకు తెలియజేయటం కోసం ప్రజా బంధువుగా, ప్రజాప్రతినిధిగా తెలుగుదేశం పార్టీని కాపాడుకోవటం, ప్రజల్ని కాపాడుకోవటం, ఇది అభివృద్ధి పార్టీగా, సంక్షేమం పార్టీగా ముద్ర వేయటం కోసం bapatla నా శాయశక్తిలో కృషి చేయటానికి నేను సిద్ధంగా ఉన్నాను, కృషి చేస్తాను కూడా. అలాగే మరో అంశంగా ఈరోజు గత ప్రభుత్వంలో ఎవరైతే ఇప్పుడు ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచి 5 సంవత్సరాలు పాలించారో వాళ్ళు ఎప్పుడైనా ఎక్కడైనా పొలంలోకి వెళ్ళటం కానీ, కాలువల గురించి కానీ, మురుగు కాలువల గురించి కానీ, మున్సిపాలిటీ డ్రైనేజీ గురించి కానీ ఎప్పుడన్నా ఆలోచించారా?
ఏదో మీకు నచ్చినట్టుగా ఇటు ఒక 7 కిలోమీటర్లు, ఇటు ఒక 4 కిలోమీటర్లు రోడ్లేసి టౌన్ల వరకు రోడ్లేస్తే ఇదే ప్రభుత్వం ఏంటి ఇది ఒక మరో హైదరాబాద్గా మారిపోయింది, బాపట్ల ఎవరన్నా వస్తే చూస్తే గుర్తుపట్టలేనట్టుగా అయిపోయింది అని వాళ్ళు ఎలా అన్నారు వీళ్ళు ఎలా అన్నారని సెల్ఫ్ డబ్బా కొట్టుకోవటం మానండి. మీరు ముందర దోమలు చెబుతాయి మీ చరిత్ర, మురుగు కాలువలు చెబుతాయి మీ చరిత్ర, రైతులు చెబుతారు ప్రతి ఇంట్లో కన్నీటి గాథలుగా ఉన్న వాళ్ళ వాళ్ళ గుర్తింపులతో పాటు మీ చరిత్రను కూడా. పిల్లలు ఎలిమెంటరీ స్కూల్ వ్యవస్థ చెబుతుంది మీ చరిత్ర. మాట్లాడటం మీ ఒక్కరికి కాదు, మాకు చేతవు. ఒకవేళ చేతకపోతే రఘుపతి గారు మీ దగ్గరికి వచ్చి పాఠాలు నేర్చుకోవటానికి నేను సిద్ధంగా ఉన్నా. అవసరమైతే మీ ఇంటికి వస్తా, మీతో మాట్లాడతా, పాఠాలు మీరు చెబితే నేర్చుకుంటా, ఏమీ ఇబ్బంది లేదు రఘుపతి గారు. ఎప్పుడూ కూడా వ్యంగ్యంగా మాట్లాడటం మానుకోండి, నేను హెచ్చరిస్తున్నా మిమ్మల్ని. ఇంకో విషయం తెలియజేస్తా. రైతులు దళారులతో 1450కి 1500 రూపాయలకి ఇప్పుడు ధాన్యం అమ్మి నష్టపోతున్నారు. కానీ గిట్టుబాటు ధర 1740 రూపాయలు గిట్టుబాటు ధర ఉంది. 1740 కొన్న వెంటనే 48 గంటల్లో డబ్బులు పడిపోతున్నాయా లేదా అని నేను మీడియా మిత్రులు మిమ్మల్ని అడుగుతున్నా, ప్రజలను అడుగుతున్నా, వ్యవసాయదారులను అడుగుతున్నా, ఎక్కడైనా మిమ్మల్ని ఎంక్వైరీ చేయమని చెబుతున్నా. ఈరోజు 17% నుంచి తేమ శాతం 23% వరకు ఎంతున్నా సరే ఈరోజు బియ్యం ప్రభుత్వం కొనుగోలు చేస్తూ ఉన్నది. 17% ఉంటే 1740 రూపాయలు, 18% ఉంటే మైనస్ 23 రూపాయలు, 19% ఉంటే మరి ఇంకో మైనస్ 23 రూపాయలు, 20% ఉంటే ఇంకో 23 రూపాయలు. అలా 23% ఉన్నా కూడా మొత్తం కలిపిన 140 రూపాయలు తగ్గేది. 1740 నుంచి 140 తగ్గినా కూడా 23% ఉన్నా కూడా 1600 రూపాయలు రేటు గిడతా ఉంది.
అదే ఒక్కరోజు కొంచెం ఆరబోస్తే తేమ శాతం తగ్గిపోతుంది. కొంతమంది మరీ వర్షంలోనూ వర్షపు జల్లులు పడినప్పుడు పోస్తే మరీ 26, 25% ఉన్నప్పుడు ఇబ్బంది కాబట్టి కొంచెం ఆరబెట్టుకుని అమ్మండి అని తెలియజేయటం జరుగుతున్నది. కానీ కొంటుంది, దానికి నేను శాయశక్తులా కృషి చేస్తా, మీరు ఎక్కడా భయపడాల్సిన అవసరం లేదు అని ఈ సందర్భంగా రైతులకి నేను తెలియజేస్తాను. ఇలా మీడియా మిత్రుల ద్వారా ప్రజలకు మధ్య ఎన్ని సమస్యలున్నా ఒక అవగాహన పరమైన విషయాలతో వాళ్ళందరికీ ఈ విషయాలన్నీ ఎప్పటికప్పుడు చేరవేయాల్సిన బాధ్యత మీడియా మిత్రుల మీద కూడా ఉంది అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదైనా డెవలప్మెంటు, ఎడ్యుకేషను, నిన్న చంద్రబాబు నాయుడు గారు వచ్చిన మీటింగుల గురించి ఒక అంశంగా, అగ్రికల్చరు నేను చెప్పిన రైతుల గురించి ఇంకో అంశంగా, రెండు అంశాలుగా ఇటు వ్యవసాయానికి కానీ అటు మొన్న జరిగిన మీటింగ్ గురించి కానీ మీకు రెండు అంశాలుగా తెలియజేశా. అలాగే ప్రతిపక్షాలు ఆటపాటలు ఆపండి, ప్రభుత్వం మాది, ఇది ప్రజాప్రభుత్వం, ఒక మంచి ప్రభుత్వం, ప్రజల్ని మంచి దారుల్లో వాళ్ళ జీవితాన్ని ఆహ్లాదంగా ఉంచడానికి ప్రయత్నం చేసే ప్రభుత్వం. అటు అధికారులు, ఇటు ప్రజలు, అలాగే మీడియా మిత్రులు అందరూ కూడా కలిసికట్టుగా ఒక మంచి జీవితానికి, మంచి ప్రభుత్వానికి, మంచి ప్రజాపాలనకి మనందరం చేయూతనివ్వాలని మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన విలేకరుల మిత్రులందరికీ పేరు పేరున, ప్రతి పత్రిక, ప్రతి మీడియా అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలతో పాటు మీ అందరికీ నమస్కారం తెలియజేస్తాను.
సార్ మాజీ
తల్లికి వందనం ఫైనాన్షియల్ స్టేటస్, స్టేట్ పరిస్థితులు అన్నీ చూసుకుని తొందరలోనే తల్లికి వందనం బిగిన్ చేయబోతున్నారు. అలాగే రేషన్ కార్డులు కొత్త ఇవ్వటం, చెవుడు లేకపోతే చెవుడుందని సదరన్ సర్టిఫికెట్లు తీసుకుని ఎంతోమంది దొంగ పింఛన్లు తీసుకున్న ఆ ప్రభుత్వంలో ఆ వైసీపీ కార్యకర్తలు ఎంతోమంది మేము గుర్తించాం. ఒక పండగ వాతావరణంలో పెన్షన్ పొద్దున 5 కాడ నుంచి మధ్యాహ్నానికి 85% పంచిన ప్రభుత్వం అది ఒక మంచి ప్రభుత్వంగా భారతదేశంలోనూ ఎవరు ఇవ్వని ఏ రాష్ట్రమో ఇవ్వనంత పెన్షను ఈరోజు మన రాష్ట్రం వృద్ధులకి ఇస్తున్నది. ఇంటింటికి వెళ్ళి కానీ అది నీరుగార్చడం కోసం, స్వలాభాల కోసం పార్టీలో ఉన్న పెద్దలు, కార్యకర్తలు, నాయకులు గత ప్రభుత్వంలో దొంగ పింఛన్లు ఉన్నాయి, అవన్నీ తీసేసే దిశగా మేము వెళ్తున్నాం. అవి ఏరువేట కొత్త పింఛన్లు ఈ పిదప. ఎందుకంటే ఒక స్కీమ్ రన్ చేస్తే దాన్ని పరిపూర్ణంగా రన్ చేయాలి, ఎడాపెడా ఎలా పడితే అలా రన్ చేయకూడదు అనే ఉద్దేశంతో కొన్ని స్కీములు పక్కన పెట్టి ఉన్న స్కీముల్ని పర్ఫెక్ట్ చేయటం కోసం, ఎందుకంటే పర్ఫెక్ట్ చేయాల్సిన అవసరం ఉంది. గత ప్రభుత్వంలో చేసిన అంచెలంచెల డెవలప్మెంట్ అనుకుంటాం, కానీ అంచెలంచెలుగా రాష్ట్రాన్ని దివాళా తీసిన ప్రభుత్వం ఉంది ఏదైనా ఒకటి ఉందంటే అది వైసీపీ ప్రభుత్వంగా మనందరం గుర్తించాల్సిన అవసరం ఉంది. ఈ పాటికి ఇప్పుడు 6 నెలలైనా కూడా ఇప్పటికి కూడా ప్రభుత్వంలో పోయినసారి చేస్తూ పోయినసారి చేసిన నష్టాల గురించి, కష్టాల గురించి ప్రజలు సినిమాలుగా సినిమాలుగా, ఎపిసోడ్గా ఎపిసోడ్గా చెప్పుకుంటానే ఉన్నారు ఇప్పటికి కూడా. ఎందుకంటే